హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజైతే బెండకాయ వేపుడు చేశానండి. అలాగే సాంబార్ కూడా చేశాను. మొన్న మా ఆయన తెచ్చారు కదా, కూరగాయలన్నీ వేసి అయితే సాంబార్ చేశానండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎంతో పొదుపు చేయొచ్చు అని అంటారు కదండి. అలా చేయాలనే ఆలోచన ఉండాలి కానీ దేనినైనా కూడా చేయగలమండి. సాంబార్ చేయడానికైతే స్టవ్ మీద పప్పు అయితే పెట్టానండి. ఆ గిన్నె మీదే నేను కూరగాయ ముక్కలన్నీ మరో గిన్నెలోకి అయితే కట్ చేసేసుకుని పప్పు మీద అయితే పెట్టేశానండి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసి దాని మీద పెట్టేస్తే కనుక మెత్తగా అయితే ఉడికిపోయాయండి. పప్పు ఉడికేసరికి ఇవి కూడా ఉడికాయి. నేను అందులో అయితే వేసేసానండి. నేను ఇక్కడ బెండకాయ ముక్కలు అయితే ఉడికించలేదండి. ఈ ముక్కలన్నీ ఉడికిపోయి పప్పులో వేసేసిన తర్వాత అయితే వేసానండి. ఎందుకంటే ఇవి బాగా ఉడికిపోయి పప్పుచారు అంతా కూడా జిగురు వచ్చేస్తుందండి సాంబారు. అందుకనే నేను ఇందులో ఇలా వేసుకున్నాను. ఈ మాత్రం ఉడికిపోతుందండి సాంబారు. మనకి చారు వేసిన తర్వాత మరిగేటప్పటికైతే బెండకాయ ముక్కలు ఉడికిపోతాయండి. కుక్కర్కే ఈ ఫెసిలిటీ ఉంటుంది అనుకుంటారండి, కానీ మనం ఆదా చేయాలనుకుంటే ఏ విధంగానైనా ఎందులోనైనా చేయొచ్చండి. ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టుగా ఒకేసారి సపరేట్గా ఉడకబెట్టుకోకుండా నేనైతే ఇలా ఉడకబెట్టేసానండి. కొందరైతే మరీ పిసినారితనం అనుకుంటారేమో అండి. పిసినారితనం కాదు, మనం ఆదా చేయాలంటే ఏ విధంగానైనా చేసుకోవచ్చండి. చేసుకునే అవకాశం ఉంది కాబట్టి దీనిని ఎలా అయితే చేసుకుంటే బాగుంటుందని అయితే చెప్తున్నానండి. సాంబార్కి అయితే చింతపండు పులుపు వేసేసానండి. కొంతమంది అయితే సాంబార్కి బాగా పులుపు వేసేస్తారండి. పులుపు అసలు వేయకూడదు, లైట్గానే ఉండాలండి. అప్పుడే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. దీనితో నంచుకోవడానికి అయితే బెండకాయ వేపుడు చేశానండి. అవకాశం ఉన్నప్పుడు పొదుపు చేసుకోవడం, ఆదా చేసుకోవడం తప్పు కాదండి. కొంతమంది అయితే తినడం మానేసి పొదుపు చేస్తారు, అదే తప్పండి. కొంతమందిని అయితే అక్కడక్కడ చూస్తూ ఉంటామండి, ఐదు పదికి కూడా ఆలోచిస్తూ తినడం మానేస్తారు, అది చాలా తప్పండి. మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలంటే తినడం విషయంలో ఏది కూడా వెనకాడకూడదండి. ప్రతిదీ కూడా తింటూ ఉండాలి. బెండకాయలు అయితే వేపుడు చేశానండి. ఇందులో నేను పల్లీ పొడి కూడా వేసానండి. చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి వేపుడు. ఈ రెండిటితోనే అండి ఈరోజు మధ్యాహ్నం అయితే నా లంచ్ చాలా టేస్ట్గా వచ్చేయండి. సాంబారు, బెండకాయ వేపుడు కూడాని. దీనికి తోడైతే నాకు పెరుగు కూడా ఉందండి. వేడివేడిగా రైస్ అయితే వండేసానండి. సాంబారు అలాగే బెండకాయ వేపుడు కూడా వేసుకుని అయితే నా లంచ్ కానిచ్చేస్తానండి. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ గ్యాస్నే కాదండి, ప్రతి దానిలోనూ కూడా మనం ఆదా చేసుకోవచ్చు. ఆదా చేసిన దాంతో వేరొకటి అయితే అమర్చుకోవచ్చండి. నేనైతే ఇలానే చేస్తానండి. గ్యాస్ విషయానికి వస్తే చాలా ఆదా చేస్తాను, మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ కూడా చేస్తారని అయితే అనుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.